హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న రైతుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో చాలా డేస్ నుంచి అయితే ఏపీలో ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో, సో అన్నదాత సుఖీభవ పథకం ఉంది కదా, సో దాని గురించిన అప్డేట్ గురించి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో దానికి సంబంధించి ఇప్పుడు మనకి మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి ఏపీ ప్రభుత్వం. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఒకటి కాదు, రెండు గుడ్ న్యూస్లు అయితే ఉన్నాయండి. ఇంతకీ ఆ రెండు గుడ్ న్యూస్లు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా, లైక్ గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, పీఎఫ్కి సంబంధించి, పెన్షన్కి సంబంధించి, బ్యాంకింగ్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మొత్తానికైతే మనకు ఏపీ ప్రభుత్వం ఒక్కొక్కటిగా వాళ్ళు ఇచ్చిన హామీలను అయితే నెరవేర్చుకుంటూ వస్తుంది కదా. ఈ ఈ క్రమంలోనే భాగంగా మనకు అన్నదాత సుఖీభవ కోసం మనకు మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ మంత్ ట్వంటీ నుంచే మనకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లో జమ అవ్వనున్నాయి. సో ఇదొక ఇంత రైతులకు మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో చాలా డేస్ నుంచి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. అయితే మనకు దీనికి సంబంధించి ఆల్రెడీ నిధులను అయితే కేటాయించడం జరిగింది. సో మొత్తం చూసుకున్నట్లయితే nine thousand four hundred crores అయితే మనకు కేటాయించడం అయితే జరిగింది. ఇందుట్లో కూడా రాష్ట్ర వాటా వచ్చేసి six thousand three hundred crores, కేంద్ర ప్రభుత్వం వాటా three thousand one hundred crores అండి. అయితే ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇవి విడతల వారీగా ఇస్తారా లేకపోతే ఒకేసారి మన అకౌంట్లో జమ చేస్తారా అనే దానిపైన ఇంకా క్లారిటీ అయితే లేదండి. సో దీని గురించి ఎలాంటి క్లారిటీ ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేస్తానండి. అంతేకాకుండా కౌలు రైతులకు సంబంధించి కూడా ఈ స్కీమ్కి అమలుపై ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి విధి విధానాలను కూడా వాళ్ళు ఖరారు చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో కౌలు రైతులకు మరి ఈ స్కీమ్ డీటెయిల్స్ ఎలా ఉంటాయో ఏంటి అనేది దానిపైన కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే డెఫినెట్లీ నేను వీడియో అయితే చేస్తాను. అండ్ ఇంకో గుడ్ న్యూస్ ఏంటి అనేది చూసేద్దాము. సో ఇంకో గుడ్ న్యూస్ చూసుకున్నట్లయితే పీఎం కిసాన్ యోజన అండి. సో చాలామంది రైతులు పీఎం కిసాన్ యోజన ఇరవైవ ఇన్స్టాల్మెంట్ ఏదైతే ఉంటుందో, సో ట్వంటీ ఎయిత్ విడత డబ్బుల కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో దానికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది కూడా ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఇది కూడా ఒకేసారి అమలు అవుతే మొత్తానికి మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు ప్లస్ మనకు ఈ పీఎం కిసాన్ యోజన డబ్బులు మొత్తం కలిపి ట్వంటీ థౌజండ్ రూపీస్ వరకు అయితే అకౌంట్లో పడడం అయితే జరుగుతుంది. బట్ దీనికి సంబంధించి డెఫినెట్లీ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళై ఉండాలండి. ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అయితే పడతాయి. సో బబ్బాయ్ అండి, thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. పీఎం కిసాన్ యోజనకి సంబంధించి నెక్స్ట్ వీడియోలో అప్డేట్ అయితే ఇస్తాను క్లియర్గా. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Do like and subscribe.